Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ నువ్వుల బర్ఫీ. సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ఇదే విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా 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 బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా, అలాగే హెల్తీ కూడా. ఈజీగా ఇలా ఏ ఫుడ్ కలర్ వాడకుండా సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకున్నాను. అందులో ఒక కప్పు నువ్వులను వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి నువ్వులను తీసుకోండి. అలాగే నువ్వులు తీసుకున్న తర్వాత ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తీసుకోవాలి. అలా అని మాడగొట్టకూడదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని కలుపుతూనే ఈవెన్గా ఫ్రై చేసి తీసుకోవాలి. నువ్వులు చిటపటలాడతాయి కదా, అంతవరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా నువ్వులని వేయించి తీసుకుంటేనే ఈ స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా నువ్వులని వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేయండి. అలాగే ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని వేయించిన నువ్వులన్నీ వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం కొన్ని ఇలాచీలను కూడా వేసి తీసుకుంటున్నాను. ఇవి ఒకసారి మిక్సీలో వేసి పౌడర్లాగా చేసి తీసుకోవాలి. ఈ పౌడర్ని అంతా ఒక ప్లేట్లో వేసి ఈ పౌడర్ని పక్కకు పెట్టేసి నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే ఈ నువ్వుల బర్ఫీకి సరిపడినంత బెల్లాన్ని వేస్తున్నాను. నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఈ బెల్లం కరిగేయడానికి మాత్రమే నేను కొన్ని వాటర్ని వేస్తున్నాను, ఎక్కువగా అయితే వేయకూడదు. కొన్ని కొంచెం బెల్లం కరగడానికి మాత్రమే వేసి తీసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ని వేసి ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మాత్రం కలుపుతూనే ఉండాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలిపిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ సెట్ చేసుకొని ఇందులో మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. మిల్క్ పౌడర్ ఒక సగం కప్ అయితే మిల్క్ పౌడర్ వేసి తీసుకున్నాను. ఇలా మిల్క్ పౌడర్ కూడా వేసిన తర్వాత ఈ బెల్లం సిరప్లో ఈ పౌడర్ని మొత్తం మిక్స్ చేసి తీసుకోవాలి. ఏమాత్రం ఉండలు కట్టకుండా కలిపి తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పూర్తిగా ఉండలు కట్టకుండా కలిపి తీసుకోవాలి. ఇలా ఉండలు మొత్తం లేకుండా ఇలా కలిపిన తర్వాత ఇందులో నేను కొంచెం ఫ్లేవర్ కోసం మిల్క్ మేడ్ని వేస్తున్నాను ఒక స్పూను. మిల్క్ మేడ్ వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది స్వీట్. ఒక స్పూన్ అయితే వేసి తీసుకున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోండి మిల్క్ మేడ్ని. ఇలా ఒక స్పూన్ మిల్క్ మేడ్ కూడా వేసిన తర్వాత అది పూర్తిగా కలిసేంత వరకు కలిపి తీసుకున్నాను. అలాగే ఈ బర్ఫీలో నేను నెయ్యిని కూడా వేస్తున్నాను. నేను ఒక నాలుగు ఐదు స్పూన్ల నెయ్యి అయితే వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించైనా వేసుకోవచ్చు. నేను ఒక ఐదు స్పూన్ల నెయ్యిని వేసి ఇలా నెయ్యి కూడా పూర్తిగా ఈ బర్ఫీకి పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ స్టేజ్లో స్టవ్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు. లేదంటే ఈ పాకం అనేది గట్టిగా అయిపోతుంది, ఖరాబ్ అవుతుంది, మాడిపోతుంది. అలా కాకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ముందుగా నువ్వులని మిక్సీకి వేసి తీసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసి ఇది కూడా ఉండలు కట్టకుండా కలపాలి. ఇలా ఉండలు కట్టకుండా కలిపి తీసుకోవాలి ఫస్ట్. ఇలా ఉండలు కట్టకుండా కలిపిన తర్వాతనే ఇప్పుడు ఈ ఈ బర్ఫీని ఈ ప్యాన్కి అతుక్కోకుండా ఇలా సపరేట్ అవుతుంది కదా, ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తూనే ఉండాలి. కలుపుతూ ఉడికించండి. ఇలా ప్యాన్కి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో ఈ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసేయండి. అలాగే ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్ని తీసుకొని అందులో నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి తీసుకుంటున్నాను. మీరు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి తీసుకోండి. అలాగే చేసి పెట్టిన బర్ఫీని కూడా ఆ ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ప్లేట్లో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి తీసుకోవాలి. మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి తీసుకుంటున్నాను. ఇంతే, ఇలా సింపుల్గా నువ్వుల బర్ఫీని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.